హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మేషరాశి మీరు ఈ నెల ఎదుర్కోబోయే సంఘటనలు ఏమిటో, మీరు ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు చెయ్యాలి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ రాశికి చెందిన వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సామర్థ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ వాటికి కట్టుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారు హృదయం కలిగి ఉంటారు. ఇతరులకు ఎక్కువగా సహాయం చేయాలని ఆలోచన కలిగి ఉంటారు. మేషరాశికి చెందిన వ్యక్తులు వారి భావాలను ఇతరులకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ జ్యోతిష్య పండితులు చెబుతున్నారు, మీరు రహస్యాలు దాచలేరు. ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీటి వల్ల కొన్నిసార్లు వీరికి ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వీరికి అప్పగించిన పనులు వెంటనే పూర్తి చేయగల సామర్థ్యులు ఉంటారు. ఆర్థిక పరంగా అయితే బాగానే ఉంటుంది. కానీ మీరు పై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల నిద్రలేమి సమస్యలు బాధపడతారు. మేషరాశి వారు చెడు సాహసాలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఫ్రెండ్స్ బయటకు తిరగడం, పార్టీస్కి వెళ్ళడం అంత మంచిది కాదు. ఇతరుల ప్రేమ వ్యవహారాల్లో కూడా అతిగా జోక్యం చేసుకోకండి. చెడు వ్యసనాలకు కూడా దూరంగా ఉండండి. చెడు వ్యసనాల వల్ల ఆర్థిక నష్టం కలుగుతుంది. మీకు పరిహారాలు కూడా చెయ్యి జారిపోతుంది. మీ మిత్రులతో కొంతమంది మిమ్మల్ని ఎదగనీయకుండా చేస్తారు. జాగ్రత్తగా మీ మిత్రుల మాటలు విని మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి మాటలను మీరు మీ పనులను వాయిదా వేస్తే మాత్రం గడపలో అంత సమయం గడిచిపోతే మాటలు విని త్వరగా ఏ నిర్ణయం తీసుకోకండి. మీ తల్లిదండ్రులను లేదా మీ సోదరులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఉద్యోగాలు మారాలి అనుకునే వారికి ఈ నెల అంత మంచి అవసరం లేదు. కొన్నిసార్లు పెరగడం వల్ల ఇతరుల మాటలు విని కానీ మీరు షాప్ నుంచి మానేసి ఈ నెలలో మీరు అంత మంచిది. జాబ్ దొరకడం కొంచెం కష్టంగా ఉంది. ఒకవేళ జాబ్ దొరికినా మీరు అందులో ఎక్కువ కాలం జాబ్ చేయలేకపోవచ్చు. మారకండి. ఈ నెలలో ఎంత కష్టమైన జాబ్ చేయండి. అదే తర్వాత మీ ఇష్టాన్ని ఇతరుల గురించి, మీ సహకారుల గురించి విలువిస్తారు. ఉద్యోగాలు చేసేవారిపై అధికారులకు సంబంధం కొంచెం ఇబ్బంది ఉంటుంది. మీ అధికారులు మీ శ్రమను గుర్తించుకోలేక మిమ్మల్ని నిందిస్తారు. కొన్నిసార్లు మీ సహ ఉద్యోగుల వల్ల మీరు తిట్లు తినే అవకాశాలు ఉన్నాయి. మీ కారణాలు చెప్పిన మీ అధికారులు వినే పరిస్థితుల్లో ఉండకపోవచ్చు. ఓపిక, సహనంతో ఉంటే ఈ నెల ఎలా చేస్తారో. విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఈ నెల సామాన్యంగా ఉంది. విద్యార్థులకు ఈ నెల పరీక్షలు సామాన్యంగా రాస్తారు. ఎక్కువ రావాలి అంటే ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. ఏదో ఆలోచిస్తూ దిగులు ఉంటారు. కారణంగా లేకపోయినా దిగులు చేస్తారు. ఈ నెల తృప్తి ఉండలేరు. చుట్టూ ఎంతమంది ఉన్నా ఏదో ఆలోచిస్తూ దిగులుతో ఉంటారు. ఈ కారణంగా లేకపోయినా దిగులు చేస్తారు. ఈ నెల మీకు మానసిక ఆందోళన, అతి ఆలోచన ఎక్కువగా అవుతుంది. అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార పరంగా చేసే ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. అలాగే బంధుమిత్రులను కలుసుకోవడానికి చేసే ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. ఉద్యోగం చేసే వారికి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద దూరం ప్రాంతాలకు వెళ్ళాలి అనుకుంటే మార్చి నెలలో నెల ప్రధానంలోనే వెళ్ళండి. విషయాలు కలుగుతాయి. ఇదే మార్చి నెల ద్వితీయ అర్ధంలో ఆరోగ్య భంగాలు కలుగుతాయి. నేత్ర ఓదెల సంబంధ ఆరోగ్య సమస్యలు ఉంటాయి. శత్రు భయం ఉంటుంది. మీకు ఆపోజిట్గా ఉన్న టీం వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా మేషరాశికి చెందినవారు రాజకీయ నాయకులు ఈ నెల చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ వైపు నుండి ఎలాంటి తప్పు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. మాటలను అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా స్త్రీలతో జాగ్రత్తగా మాట్లాడండి. రాజకీయ రంగంలో ఉన్నవారు నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా శ్రమించాలి. ఆర్థికంగా నష్టం కూడా కలగవచ్చు. ఓర్పుతో ఉండాలి. ప్రతి విషయంలో వ్యతిరేకంగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో ఆటంకాలు కలగవచ్చు. వ్యవహారాలు నష్టాలు కలుగుతాయి. కుటుంబ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబంలో విరోధాలు ఎక్కువగా అవుతాయి ఉంటాయి. మీరు ఎంత శ్రమించినా ఆ గొడవలను నియంత్రించలేకపోతారు. మానసిక ప్రశాంతత కరువవుతుంది. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి. జీవితంలో భాగస్వామితో కొంచెం సమయం గడపండి. వారికి ఇంటి పనుల్లో హెల్ప్ చేయండి. అలాగే పిల్లలపై దృష్టి పెట్టండి. వారి పూర్తి బాధ్యతను భాగస్వామికి బాధ్యత చూపండి. మీరు కూడా పిల్లలపై బాధ్యత చూపండి. ఈ ఇంటి పనులకు మీరు పూర్తి చేసుకొని తల్లిదండ్రులను పొందుతారు. ఈ నెల మేషరాశి వారు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. నీరసంగా ఉంటే రెస్ట్ తీసుకోండి. బలవంతంగా పనిచేసి ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలను కోరి తీసుకుంటారు. కళ్ళకు ఎక్కువగా రెస్ట్ ఇవ్వండి. ఈ నెల ఆరోగ్య భంగాలు ఎక్కువగా కలుగుతున్నాయి కాబట్టి వీలైనంత వరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక మీరు ఈ మార్చి నెలలో అనుకూలంగా ఉండే తేదీలు 7, 9, 13, 18, 25. ప్రతికూల అనుకూలంగా ఉన్న తేదీలు 3, 5, 11, 16, 23, 30. అనుకూలంగా ఉన్న పనులు ప్రారంభించండి. ప్రయాణాలు చేయండి. ప్రతికూలంగా ఎలాంటి కార్యాలు తలపెట్టినా ఇక ఈ నెల చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే ఇలా చేయండి. ఈ నెల మీరు శివుణ్ణి పూజించడం వల్ల వ్యాపారంలో గుర్తింపు, కుటుంబంలో ఎదురయ్యే సమస్యలకు ఎంతో కొంత పరిష్కరించబడతాయి. పనులు నూతన ఉద్దేశంతో పాల్గొంటారు. మీ ఇంట్లో ఉన్న శివలింగానికి లేదా శివపటానికి విలువ పత్రాన్ని సమర్పించండి. అలాగే శివుడికి ప్రసాదంగా అందరూ మంచి పంచిపెట్టి మీరు శుభ ఫలితాలను పొందండి. సోమవారం మరియు శనివారం ఉపవాసం చేయండి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెల మీకు ప్రతికూల అనుకూల పరిస్థితులు కొంత అనుకూలంగా మారుతాయి. మేషరాశి వారికి చెందిన వారు కూడా ఈ పరిహారాలు పాటించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా.